టీడీపీ కార్యకర్తలు క్రమశిక్షణతో ఐకమత్యంగా పార్టీ కోసం పనిచేయాలని పుంగనూరు నియోజకవర్గం అబ్జర్వర్ రవి నాయుడు కోరారు. రొంపిచెర్లలో టీడీపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. పుంగనూరులో టీడీపీ కోసం కష్టపడిన కార్యకర్తలను పార్టీ మర్చిపోదన్నారు. పుంగనూరు కార్యకర్తలకు టీడీపీ ఎప్పుడు రుణపడి ఉంటుందని చెప్పారు. టీడీపీ కమిటీల్లో అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రొంపిచెర్ల టీడీపీ మండలం నూతన కన్వీనర్గా ఉయ్యాల రమణను ఎంపిక చేశారు. మండల కార్యదర్శిగా నూకల నాగార్జునను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో ఎన్నో ఇబ్బందులు, కేసులు భరించామని చెప్పారు. ఇప్పుడు ఎవరూ అధైర్యం పడవద్దని భరోసా కల్పించారు. టీడీపీ పుంగనూరు ఇన్ఛార్జ్ చల్లా బాబుకు ప్రోటోకాల్ కల్పించాలని కోరారు. ఏకగ్రీవంగా ఎన్నికైన రమణను కార్యకర్తలు, పార్టీ నాయకులు ప్రత్యేకంగా అభినందించారు.
పర్ఫెక్షన్గా గ్రామాల్లోకి వచ్చి బూత్ కమిటీల్ని, గ్రామ కమిటీల్ని వీళ్ళందరినీ నియమించి ముందే రొంపిచర్లకు సంబంధించి ఆ రోజు చల్లాబాబు గారి నేతృత్వంలో మీటింగ్ కూడా పెట్టుకోవడం.
పార్టీ అధ్యక్షుడు ఇచ్చిన దానికి మీకు అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, నేను ఎప్పుడు మీకు అందరికీ ఎప్పుడు ఎలాగైనా అందుబాటులో ఉంటానని, నేను ఎప్పుడు పిలిస్తే పలుకుతానని కూడా తెలియజేస్తూ, మీరు అందరికీ కూడా ప్రత్యేకంగా పాదాభివందనాలు. మీరు పేరు పేరున నాకు ఈ అవకాశం వచ్చిన గ్రామ కమిటీ అధ్యక్షులు అయితేనేమి, మండల కమిటీ కార్యదర్శులు అయితేనేమి, అందరికీ కూడా చేసి జోడించి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా అనుబంధ సంస్థ కమిటీలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. మన పెద్దలు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా మనం అందరం ఒక కుటుంబ సభ్యులము. మనం అందరం ఏకతాటిగా మనం అపోజిషన్లో ఏ విధంగా పోరాడామో, ఎన్ని కేసులు ఉన్నాయి, మనం అందరూ కూడా మనం ప్రత్యక్షంగా ప్రతిరోజు ఇల్లు ఎలబడితే పోలీసులు వచ్చి అడ్డుపడటము, మన మీద కేసులు పెట్టడము, ఎన్నో కార్యక్రమాలు చేసినాం మనం. మన ఇన్ఛార్జ్ సలా రామచంద్ర గారు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటి నుండి ఇక్కడ ఉండే కార్యకర్తలందరికీ, నాయకులు లీడర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరి మీద కూడా ఐదు నుండి పది కేసులు, పదిహేను కేసులు ఉన్నారు. మీరందరూ కూడా ఏదో అదే మన లీడర్లకు, మన ఇన్ఛార్జ్ లీడర్లకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మనకందరికీ ముఖ్యం కాదు పదవులు, మన లీడర్లకు ఒక పదవి వస్తే మనమందరం పదవి వచ్చి క్యాలెండర్ వేసుకున్నట్టు మనమందరం కూడా లీడర్లు అవుతాం ఆ రోజు. అది మన అబ్దుల్ గారు, రవినాయుడు గారు కూడా మరి ఆ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదే మన లోకేష్ బాబు గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ మా ఇన్ఛార్జికి ప్రోటోకాల్ పదవి కూడా అనౌన్స్ చేయాల్సిందిగా మేము కోరుతూ, మీ యొక్క మా వినోద కూడా ఇస్తామని కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం, ప్రతి నమస్కారం.